మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము హగ్గయి గ్రంథము 1వ అధ్యాయము 13వ వచనంలో చివరి లైన్ చూద్దాం. చూడండి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. నేను మీకు తోడుగా ఉన్నాను. ఇది ఎవరు ఎవరితో చెప్తున్నారంటే, హగ్గయి అనే ప్రవక్తని దేవుడు ప్రేరేపించి తన దర్శనమును మరి ఇజ్రాయేల్ ప్రజలకి కలుగ చేశారండి. హగ్గయి ప్రవక్త ద్వారా దేవుడు ఇజ్రాయేల్ ప్రజలతోటి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నారంటే, నా మందిరం పాడైపోయింది, మీరు మాత్రం నిర్భయముగా ఉన్నారు, సరంబి వేసిన గృహాల్లో నివసిస్తూ హాయిగా మీ జీవితాలని కొనసాగిస్తున్నారు, బట్ నా మందిరము పాడైపోతుంది అని ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు వింటూ ఉండగా హగ్గయ్య ప్రవచించాడు. మరి దేవుని దర్శన వాక్కును మరి తెలియచేస్తూ ఉన్నాడండి. అంటే ఇజ్రాయేల్ ప్రజలు దేవుని మందిరం పాడైపోతే పట్టించుకోవాల, దేవుని మందిరం పాడైపోతుంటే శ్రద్ధ చూపి దాన్ని బాగు చేయించాలని ఆలోచన ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలకు లేదు. ఈనాడు కూడా మన చుట్టూ, మన గృహాలలో, మన సంఘములో, మన సమాజంలో, మన రాష్ట్రంలో, మన గ్రామాల్లో, మన పట్టణాల్లో, మన దేశంలో పాడైపోతున్నటువంటి ఎన్నో జీవితాలండి. పాపంలో కొట్టబడుతున్నటువంటి జీవితాలు ఎన్నో, దేవుడు ఎరుగునటువంటి జీవితాలు ఎన్నో, దేవుని పని చేయటానికి ముందుకు రాకుండా, దేవుని పనికి వస్తే అమ్మో ఏం కష్టాలు అనుభవించాల్సి వస్తుందో అంటూ భయపడుతూ దూరంగా వెళ్ళిపోయారు. కుటుంబంలో బాధ్యతలు పట్టించుకోకుండా, కుటుంబంలో మరి నీకంటూ ఒక పాత్ర ఉన్నప్పుడు ఆ పాత్రను పర్ఫెక్ట్ గా నువ్వు చేయక దాగుతున్నట్లు, తప్పించుకుంటున్నట్లు ఉన్న పరిస్థితులు మనము చూస్తూ ఉన్నామండి. అయితే నువ్వు ఏ క్లిష్ట పరిస్థితి అయినా దేవుని కోసం చేయడానికి మరి నువ్వు ఏ పని పూనుకున్నా, లేక కుటుంబంలో నీ బాధ్యతలు నెరవేర్చడానికి నువ్వు ఏ పని పూనుకున్నా, ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకు, పారిపోకు, దాక్కోకు, ఏముందిలే అని వదిలేయకు. పాడైపోతున్న ఎన్నో జీవితాలండి, రక్షణ లేక నలిగిపోతూ నరకానికి వెళ్ళిపోతున్నటువంటి ఎన్నో ప్రాణాలండి, ఎన్నో భయంకరమైనటువంటి యాక్సిడెంట్స్ అండి. కర్నూలులో జరిగినటువంటి భయంకరమైనటువంటి బస్ యాక్సిడెంట్, అనేకమైనటువంటి యాక్సిడెంట్స్, మరి ఎంతో మంది యవ్వనస్తులు ఆయా రకాలుగా తమ ప్రాణాల్ని కోల్పోతూ ఉన్నారు. ఎన్నో రకాలైనటువంటి ప్రాణాలు నరకానికి వెళ్ళిపోతూ ఉన్నాయి ఆత్మలు.
మరి దేవునికి దూరం అయిపోతున్నారు. కాబట్టి ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం, మొదట నీ ఇంటి నుంచే ప్రారంభించు. దేవుని సువార్తను ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా నీ ఇంటి వారికి బోధిస్తూ వారిని రక్షణలోనికి నడిపించడానికి నీ పని పూనుకో. దేవుడు ఆ పాడైపోతున్న జీవితాలను, వ్యసనాలకి బానిసలైపోయిన వారు, మరి ద్రోవ తప్పి తిరుగుతున్నటువంటి యవ్వనస్తులు, ప్రేమల్లో పడిపోయి జీవితాలను నాశనం చేసుకుంటూ ఈ లోకే ప్రేమే శాశ్వతం అనుకుంటూ వారి జీవితాలు నాశనం చేసుకుంటున్న యవ్వన బిడ్డలు ఎంతో మంది ఉన్నారండి. మనం చెప్పినా వారు వినరు, వారికి అర్థం కాదు. ఆ భయంకరమైన మత్తులో మునిగి తేలుతూ ఉంటారు. రహస్యమైన చాటింగ్స్, రహస్యమైనటువంటి ప్లేసులకు వెళ్ళడాలు, ఆయా రకాల ఉద్యోగాలు పేరు చెప్పి తల్లిదండ్రుల పేరు చెడగొడుతున్నటువంటి యవ్వన బిడ్డలు వారి వారి కార్యకలాపాలు రహస్యంగా చేస్తూ జీవితాలు పాడు చేసుకుంటున్నటువంటి ఎంతో మందిని మనము చూస్తూ ఉన్నాము. కనుక వీరందరి మరి రక్షణార్థమై పని పూనుకున్నప్పుడు పాడైపోయిన యెరూషలేమును బాగు చేయడానికి ఇజ్రాయేల్ ప్రజలు మీరు పని పూనుకోండి, నేను తోడుగా ఉంటానని ఆనాడు చెప్పినట్లు ఈనాడు క్రీస్తు రక్తంలో కడగబడిన నీ జీవితానికి కూడా నీకు ఒక బాధ్యతను దేవుడు అనుగ్రహిస్తున్నాడు. పాడైపోతున్న ఎన్నో జీవితాలు, నీ సంఘం, నీ కుటుంబం, మొదట నీ కుటుంబం నుంచి స్టార్ట్ చేయి పని. దేవుడు నీకు తోడుగా ఉంటానంటున్నాడు. ఉద్యోగంలో, వ్యాపారంలో, చదువుల్లో, అన్ని ప్లేస్లో నువ్వు ఎక్కడికి వెళుతున్నా నీ జీవనోపాధిలో, నీ ఆధ్యాత్మిక జీవితంలో అన్ని విధాలు ఆయన తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాక్కును బట్టి నీకు వందనాలు ప్రభా. ఎన్నో పాడైపోతున్న జీవితాలు, ఎన్నో పాడైపోతున్నటువంటి యవ్వన జీవితాలు ప్రభా మీరు బాగు చేయండి. వివాహాలు కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి అయ్యా. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి అయ్యా. ప్రేమలు దోమలు అంటూ జీవితాలు పాడు చేసుకుంటూ, టైం వేస్ట్ చేసుకుంటూ, ఉద్యోగ ప్రయత్నాలు లేకుండా, వ్యాపార ప్రయత్నాలు లేకుండా, ఆధ్యాత్మిక ప్రయత్నాలు లేకుండా, సువార్తను అంగీకరించి మారు మనసులోనికి నడవకుండా పాడైపోతున్నటువంటి ఎంతో మంది యవ్వన బిడ్డల కోసం అయ్యా మేము ప్రార్థిస్తున్నామయ్యా. వారి హృదయాలను మార్చండి అయ్యా. నీ వైపుకు వారిని లాగండి, ఆకర్షించండి, మారు మనసు రక్షణలోనికి నడిపించండి. మంచి సంబంధాలు వచ్చుటకు సహాయం దయచేయ్యా. మంచి ఉద్యోగాలు వచ్చుటకు సహాయం దయచేయండి. ఎంతమంది అయితే వారు వారు నాయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో అట్టి బిడ్డలకు మంచి ఉద్యోగాలు వచ్చును కాక. మాకు ఉద్యోగాలు వస్తాయని విశ్వసించి నమ్మిన బిడ్డల జీవితాల్లో ఆ యొక్క అద్భుత కార్యమును మేము చూచుదము గాక. భారతదేశాన్ని దీవించయ్యా, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి తండ్రి. అన్ని డిపార్ట్మెంట్స్ ని మీరు ఆశీర్వదించండి తండ్రి. అయా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మెడికల్ డిపార్ట్మెంట్, అయా స్పోర్ట్స్, అయా ఆయా రకాల ప్రతి డిపార్ట్మెంట్ ని మీరు ఆశీర్వదించమని, ఆయా రకాల వ్యాధుల్లో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయమని, రైతుల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోనమని, ఆయా తుఫాను నాయన జరిగించినటువంటి నష్టమును అయా ఆ యొక్క నష్టము పోగొట్టుకున్నటువంటి ప్రతి ఆస్తి కావచ్చు, ఆయా రకాల పంట పొలాలు నాశనం అయిపోయి ఉన్నాయి ప్రభా. తిరిగి నాయన మీరే దయ చూపించి ప్రభా వారికి పెట్టుబడులు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మూయబడిన గర్భాలను తెరవండి, చిన్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. ఆయా విధాల నా తండ్రి ఆయా మానసిక ఒత్తిడిలో ఉన్న వారికి విడుదల దయచేయండి. ఈ రోజు ఆహారం లేని బిడ్డలకు ఆహారం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అత్యంత ముఖ్యంగా ప్రభా ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించడం గాక. God bless you. Praise Lord.